నమస్తే అండి.
నమస్కారం.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చేసి కొత్తగా ప్రవేశపెట్టిన బడ్జెట్ దాని గురించి మీ అభిప్రాయం చెప్పండి.
కూటమి ప్రభుత్వం బడ్జెట్ని రాష్ట్ర ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా పయ్యావుల కేశవ్ గారు నిన్న బడ్జెట్లో సమావేశాన్ని పెట్టారు, ప్రవేశపెట్టారు. రాష్ట్ర రూపురేఖలు మార్చే బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రాష్ట్రంలో ఎన్నలేని విధంగా మూడు లక్షల ఇరవై మూడు లక్షల ఇరవై రెండు వేల మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలతో రాష్ట్ర బడ్జెట్ ని మన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఇవాళ అనేక అనేక రంగ ప్రజలకి న్యాయం చేసే విధంగా బడ్జెట్ ఉంది. రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టే విధంగా బడ్జెట్ ఇది. గత ఐదు సంవత్సరాలు అతలాకుతలమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఎలాంటి అభివృద్ధి చెందిన రాష్ట్రం, కనీసం గుంతలు పడితే గుంత పూడ్చలేని గత ప్రభుత్వం, ఎలాంటి పరిశ్రమలు తీసుకురాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కన్నీరు తెరిచి ఐదు సంవత్సరాల పాటు అప్పులతో కూరుకుపోయే విధంగా చేసినటువంటి ఆ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి నుంచి బోధించి ప్రజలందరూ కూటమి ప్రభుత్వానికి అవకాశం కల్పిస్తే చక్కటి బడ్జెట్ ని నిన్న అసెంబ్లీలో పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టారు. వైద్య రంగానికి కానీ, విద్యా రంగానికి కానీ, గ్రామీణ అభివృద్ధికి కానీ, అదేవిధంగా అన్ని రంగాలకు ప్రజలకి న్యాయం చేసే విధంగా కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినది. వ్యవసాయానికి పెద్దపీట వేసింది కూటమి ప్రభుత్వం. దాదాపుగా నలభై ఏడు వేల కోట్ల పైగా బడ్జెట్లో ప్రవేశపెట్టినది. రైతులకు సంబంధించినటువంటి అనేక విషయాలపైన రైతులకి పెట్టుబడులు కాను కావచ్చు, విత్తనాలు కావచ్చు, పరికరాలు కావచ్చు, అనేక రకాల వ్యవసాయకు సంబంధించినటువంటి విషయాలన్నిటికీ కూటమి ప్రభుత్వం అచ్చెన్నాయుడు గారు నిన్న వ్యవసాయ తరపునటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టారు. అదేవిధంగా ఎస్సీ సంక్షేమానికి, బీసీ సంక్షేమానికి, ఎస్టీ సంక్షేమానికి పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసినటువంటి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు అనే విధంగా నిన్న బడ్జెట్ తేలిపోయింది. దాదాపుగా నలభై ఏడు వేల కోట్ల పైగా బీసీలకి బడ్జెట్లో ప్రవేశపెట్టారు. అదేవిధంగా ఎస్సీలకి దాదాపుగా ఎస్సీల సంక్షేమానికి ఇరవై వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు, ఎస్టీ సంక్షేమానికి ఎనిమిది వేల నూట యాభై తొమ్మిది కోట్లు, పాఠశాల ముప్పై ఒక్క కోట్ల ఎనిమిది వందల ఐదు కోట్లు, పంచాయతీరాజ్ శాఖకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఏడు కోట్ల రూపాయలు గత ఐదు సంవత్సరాలు ఎలాంటి అభివృద్ధి చెందాల పంచాయతీ అంటే గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి చెందాల. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన కేవలం తొమ్మిది నెలల కాలంలోనే అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి పల్లె పండుగ అనే కార్యక్రమానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక పిలిపిస్తే ఒకే రోజు అనేక కార్యక్రమాలకి అంగీకారం కలిపి గత మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల పాటు సర్పంచులు ఒక విగ్రహం మా దగ్గర కూర్చున్నారు. ఇది కుర్చీల్లో కూర్చోడానికి లేదు అక్కడ గతంలో గెలిచినటువంటి సర్పంచులకి కనీసం గౌరవ మర్యాద లేదు. గతంలో గెలిచినటువంటి సర్పంచులకి, ఎంపీడీసీలకి ఆ సర్పంచే కదా ఏముందిలే అన్నట్టుగా ఏ నిధులను తీసుకెళ్లి తన సొంత సర్వం లాభం కోసం వాడేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ కూటమి ప్రభుత్వం పల్లె పండుగ కార్యక్రమానికి పిలిపించే అనేక గ్రామాల్లో సీసీ డ్రైన్లు కానీ సీసీ రోడ్లు కానీ అన్ని కార్యక్రమాలు దూసుకెళ్తా ఉంది. అదేవిధంగా తెలుగు భాష, ముఖ్యంగా మన మాతృభాష తెలుగు భాష, ఆ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి తెలుగు భాష మర్చిపోయే విధంగా ఇంగ్లీష్ భాష అంటే ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టాడు, తెలుగు మీద తీసేశాడండి. ఎప్పటి నుంచో వస్తున్నటువంటి మన తెలుగు భాషని పాఠశాల తీసేశాడు, ఇంగ్లీష్ మీడియం పెట్టేశాడు దుర్మార్గుడు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తెలుగు భాష అభివృద్ధి కోసం, తెలుగు భాష ప్రచారాని కోసం పది కోట్ల రూపాయలు నేను బడ్జెట్ కేటాయించారంటే తెలుగు వారి ప్రజలు అందరూ ఎంత అభిమానం ఉందో మీ అందరూ అర్థం చేసుకోండి. అదేవిధంగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకానికి మూడు వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు, ఆదరణ త్రీ పథకానికి వెయ్యి కోట్ల రూపాయలు. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో బీసీలందరికీ ఆదరణ టూ అంటే చేతి వృత్తులు కళాకారులకు అనేక పనిముట్లు కానీ మనం కట్టేది పది పర్సెంటే, నైంటీ పర్సెంట్ ప్రభుత్వ రాయితీ ద్వారా వాళ్ళందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ కూటమి ప్రభుత్వం బడ్జెట్ వల్ల గతంలో గూడి ట్రైన్ లాగా నడిచిన ప్రభుత్వం ఇవాళ సూపర్ ఫాస్ట్ ట్రైన్ లాగా వెళ్ళిపోతా ఉంది రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అటు పోలవరం ప్రాజెక్ట్ కానీ, ఇటు అమరావతి ప్రాజెక్ట్, అమరావతి ఏరియాలో కానీ శరవేగంగా అభివృద్ధి కార్యక్రమాల్లో దూసుకుపోతా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. బడ్జెట్ పెడితే బడ్జెట్ సమావేశాలకి హాజరు కాకుండా ప్రజల దగ్గర జీతాలు పొందుతూ, ప్రజల తరపున డబ్బులు తీసుకెళ్లి రోడ్ల మీద మీకు ఏదొస్తుంది మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ, కూటమి ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలకు అడ్డుపడుతూ, కూటమి ప్రభుత్వం చేసినటువంటి మంచి విషయాలకి చెడ్డ పేరు తెస్తూ మీరు ప్రవర్తిస్తున్నారు. సిగ్గు లేకుండా వైసీపీ పార్టీ నాయకులు. నేను ఒకటే చెప్తా ఉన్నా, మీకు నిజంగా ప్రజల తరపున అభిమానం ఉంటే, ప్రజల తరపున ప్రేమ ఉంటే మీరు ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేసిన కార్యక్రమాలకు మీ అందరూ అంగీకారం తెలపాలని చెప్పి, అడ్డుపడొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అసెంబ్లీ సమావేశానికి వచ్చి గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుపడతారు. ఒక నీచమైన రాజకీయాన్ని, సంస్కృతికి తీసుకొస్తా ఉన్నారు. ఈ గతంలో ఏనాడు లేనటువంటి కొత్త సాంప్రదాయాలు తీసుకొస్తున్నారు వైసీపీ పార్టీ వాళ్ళు. గవర్నర్ ప్రసంగానికి వెళ్ళి అక్కడ కూడా చేయడం ఏంటండి? అసెంబ్లీకి రారు, బడ్జెట్ సమావేశాలు పాల్గొనరు, ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున పోరాడరు, ప్రతిపక్షము తరపున మాట్లాడరు. మీరెందుకు ఎమ్మెల్యేలుగా ఉంటాం? రాజీనామా చేసి ఇళ్ళలో పడుకోండి, అంతే తప్ప మీకు నోటికి ఏదో వస్తే అది మాట్లాడితే చూస్తూ ఊరుకునేది లేదు. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ను అందరూ అంగీకారం తెలపాల్సిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.